Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, శనగబేళ్ళండి. ఇవన్నీ ఇప్పుడు మనం bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూపించడానికి నేను వాష్ చేస్తున్నాను. ముందుగా అయితే శనగబేళ్ళను వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసి కుక్కరు మెత్తగా అవ్వడానికి శనగపప్పును శనగబేళ్ళను మనము కుక్కర్ మూత ఉంచేసాము. ఇప్పుడైతే మనకు బొబ్బట్ల కోసము పిండిని తయారు చేసుకుంటున్నాము. ఇలాగైతే చాలా మెత్తగా కొంచెం నెయ్యి వేసి పిండి అయితే కలిపేసుకొని పెట్టుకున్నాము. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనము కొంచెము ఇప్పుడు దీంట్లో స్వీట్ కోసము బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం కొంచెం వాటర్ వేసుకొని ఇలాగైతే పాకం వచ్చేంత వరకు మనము సిద్ధం చేసుకోవాలి. ఆ విజిల్స్ వచ్చేంత వరకు ఇదైతే సిద్ధం అయిపోతుంది. ఇలాగైతే నేను మెత్తగా స్మాష్ చేసుకున్నాను. పప్పు ఉడికిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము ముందుగా బెల్లం పాకం తీసుకున్నాం కదా, ఇదైతే దీంట్లో మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుంది, చాలా స్వీట్, చాలా బాగుంటుంది. ఇలాగైతే మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు దీన్ని మంట మీద పెట్టి రెండు నిమిషాల వరకు కొంచెం కలిపేసుకుంటూ ఇలాగైతే కొంచెం పాకం గట్టిగా అయ్యేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కాజును నేను వాష్ చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. కాజు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కాజు మొత్తం మనము ముందుగా సిద్ధం చేసుకున్న ఈ పప్పులో మనము వేసుకోవాలి. ఇలా చేసుకున్న మిశ్రమంలో ఇలా నెయ్యి కాజు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా బొబ్బట్లను తయారు చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకొని కొంచెం చల్లారనిద్దాము. ఆ తర్వాత మనము పిండి ఇలాగ కలిపేసుకొని బొబ్బట్లను ఇలాగైతే తయారు చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి ఒకసారి, చాలా హైజీనిక్గా చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగైతే సిద్ధం చేసుకున్న తర్వాత మనము పెన్నం మీద నెయ్యి వేసుకుంటూ ఇలాగైతే బొబ్బట్లను కాల్చుకోవాలి. ఇలా చాలా బాగా ఫ్రై చేసుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే బొబ్బట్లను నెయ్యి వేస్తూ కాల్చుకోవాలి. ఇప్పుడైతే నేను బొబ్బట్లను కాల్చుకున్నాను. ఇప్పుడైతే ఎలాగున్నాయో చూద్దాం. మరి నేనైతే టేస్ట్ చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.